మరి ఆ దున్న యొక్క రక్తము నిన్ను రక్షించిందా? గొర్రె యొక్క రక్తము నిన్ను రక్షిస్తుందా? కోడి యొక్క రక్తము నిన్ను రక్షిస్తుందా? ఎద్దుల యొక్క రక్తం నిన్ను రక్షిస్తే బ్లడ్ బ్యాంకులు అవసరం లే. బ్లడ్ బ్యాంకుల నుండి ఏ రక్తాన్ని ఎక్కించుకోవచ్చు? బ్లడ్ బ్యాంకుల్లో ఏ రక్తాన్ని ఎక్కించవచ్చు? అరే మరి కోడే నిన్ను రక్షించినప్పుడు కోడి రక్తం ఎక్కించుకోవచ్చు కదా. కదా దున్న నిన్ను రక్షిస్తే ఆ రక్తం ఎక్కించుకోవచ్చు కదా. అయితే ధర్మశాస్త్రం కానీ బైబిల్ కానీ గ్రంథాలన్నీ చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయంటే పరిశుద్ధమైన రక్తం కావాలి. ఏ రక్తం కావాలంట? పరిశుద్ధమైన రక్తం కావాలి, పాపము లేనటువంటి రక్తం కావాలి. ఆ యొక్క రక్తము మనుషుని కంటే, మనుషుల్లో ఉన్నటువంటి రక్తం కంటే గొప్పదై ఉండాలి. ఆ రక్తానికి ఒక పేరుంది, పరిశుద్ధమైనటువంటి రక్తము, పవిత్రమైనటువంటి రక్తము, నిష్కలంకమైనటువంటి రక్తము.